నేను ఇప్పుడు బొంబాయి రవ్వ వడియాలు పెడుతున్నా. ఒక చెంబడు రవ్వ తీసుకున్నా నేను. ఒక చెంబడికి నీళ్ళు 9 చెంబులు నీళ్ళు తీసుకోవాలి. అంటే నేను చెప్పే విధానం చెప్తున్నా. ఇది బాగా మరిగించుకోవాలి. ఈ లోపల గంట ముందు నానబెట్టిన రవ్వ నేను, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా రావాలని. ఈ లోపల నీళ్ళు మరగనిద్దాం మనము. అందులోనే కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, అల్లం, మిరపకాయలు తగినంత మిక్సీకి పట్టుకోవాలి. కొంచెం కచ్చపక్కగానే రుచికి తగినంత వేసుకోవాలి.
పట్టుకోవాలి.
ఇవి అంతే వేసుకోవాలి, ఏం లేదు. నేను ఇందులో కొంచెం నీళ్ళు కాగిన తర్వాత ఇందులో వేసేసిన. ఇది బాగా మరగనియ్యాలి. ఇట్లా మరగనిచ్చిన తర్వాతనే రవ్వ వేయాలి. అప్పుడు కానీ మనకి కరెక్ట్ థిక్నెస్ రాదు. నేను రవ్వ వేసేసిన. ఇది కొంచెం బాగా ఉడకనిద్దాం, దగ్గరికి ఏ రకాన్ని పెట్టినట్లనే ఒక 10-15 నిమిషాలు ఉడకనియ్యాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఆ తర్వాత ఇట్లా వడియాలు పెట్టేసాలి. నేను మొత్తం పెట్టిన తర్వాత చూపెడుతున్నా, ఎందుకంటే ఎర్ర ఎండలో పెట్టాలండి, చాలా అది ఉంది. అందుకని ఇంకా గొడుగు పట్టుకొని మరీ నేను వడియాలు పెడుతున్నా, ఎందుకంటే నాకు లేట్ అయిపోయింది కాబట్టి, చాలా లేట్ అయిపోయింది. అందుకని పెట్టిన తర్వాత వీడియో పెట్టిన. చూడండి, సూర్యుడు నా నెత్తి మీదనే ఉన్నాడు. ఇది మంచిగా ఆరిపోయిన తర్వాత సాయంత్రానికి ఆరిపోతాయి ఈ ఎండకి. నేను చెప్పే విధానం చెప్తున్నా, చాలామంది పెట్టుంటారు. కాకపోతే ఈ ఎర్రటి ఎండలో మాత్రం బీభత్సంగా ఉంది. ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మురుకుల గొట్టం మీద దాని గురించి కూడా పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఇంకో కొంచెం గట్టి పడాలి. నేనైతే గంటతో పెడుతున్నా. ఇవన్నీ పెట్టేసినాయి, 2 కవర్ల నిండా అయిపోయింది. సాయంత్రానికి మంచిగా ఆరిపోతాయి అనమాట. ఎందుకంటే ఎండ అంతగానం కొడుతుంది కాబట్టి నేను 1 గంటకు పెట్టిన, అయినా సాయంత్రం వరకు ఆరిపోయినాయి కూడా. ఇంకా ఇంత మంచిగా వచ్చినాయి కూడా, ఇట్లా తీయంగానే వచ్చేసినాయి కవర్ నుంచి, భలే వచ్చినాయి అన్నీ. నేను మా అత్తమ్మ కలిసి తీసేసినాం అన్నీ, దీని నిండా వచ్చినాయి అనమాట. మంచిగా అవన్నీ తీసేసిన తర్వాత ఏం చేసుకున్నా కూడా అప్పుడే నేను ఇంక ఇట్లా నేను కొంచెమే పోసి ఎంచిన అనమాట, ఫస్ట్ చూద్దామని. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి. ఈ వీడియో గిట్లా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఎంతమంది వడియాలు పెట్టుకున్నారో. Bye friends.